ఓం నమః శివాయ.
ఏం చెప్పుకుందాం గురుగారు ఈరోజు?
ఎప్పుడులాగా ఒక కథ చెప్పుకుందాము. దానికి ముందు ఇవాళ గొప్ప వ్యక్తి గురించి ఒక 30 సెకండ్లు చెప్పుకుందాం. పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఆ పేరు చాలామందికి సుపరిచితమే. ఆయన నెల్లూరు జిల్లాలో పుట్టిన 1913లో. అక్కడ వాళ్ళ తమ్ముడితో ఇంజనీరింగ్ చదువుతానంటే వద్దు, డాక్టర్ చదవని డాక్టర్ చదివించి, డాక్టర్ అయిన తర్వాత ప్రజా వైద్యశాల పెట్టించి పేదలకు ఫ్రీగా వైద్యం, ఆయన పేరులో సుందరరామిరెడ్డి పేరుని కులాన్ని కల్పించకుండా సుందరయ్యగా మార్చుకొని తన ఆస్తి మొత్తాన్ని పేదలకి లైన్లో క్యూలో నిలబెట్టి పనిచేసి, పెళ్లికి ముందే పిల్లలు పుడితే వారసులు వస్తారని పెళ్లికి ముందే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకొని, పార్లమెంటుకి వెళ్ళినప్పుడు కూడా సైకిల్ మీదే వెళ్ళి, పార్లమెంటు ఈయన కోసం ఓ ప్రత్యేకంగా సైకిల్ స్టాండ్ అక్కడ ఏర్పాటు చేసి, పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉండి కూడా సైకిల్ మీద ఢిల్లీలో తిరిగి 1949-52 మధ్యన తెలంగాణ సాయుధ పోరాట ఉద్యమానికి ప్రత్యక్షంగా నాయకత్వం వహించి పేదల కోసం ఆయన చెయ్యిందంటూ ఏమీ లేదు.
అయ్యో.
నిరంతరం పేదల కోసమే ఆలోచించి పేదల కోసమే కృషి చేశాడు. కామ్రేడ్ పిఎస్గా భారతదేశంలో సుపరిచితుడు. సో ఆ గొప్ప వ్యక్తి గురించి రెండు ముక్కలు అంతే. ఇక మన కథలోకి.
ఈ సుందరయ్య విజ్ఞాన భవన్ ఆయన పేరుదేనా?
అవును, ఆయనదే విజ్ఞాన భవన్ ఆయనదే.
Okay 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 okay
సో ఇలాంటివి చాలా ఉన్నాయి, జ్ఞానాన్ని పంచేవి, ఉదాత్తతని చాటేవి.
okay. Right గురుగారు, story ఏం చెప్పుకుందాం ఇవాళ?
So it's a great personality. Sorry, ఒక 75 సంవత్సరాల ముసలామె మండుటెండలో వెళుతోంది కష్టంగా, ఇబ్బంది పడుతూ నడవలేక కష్టంగా వెళుతూ ఉంటే స్కూటర్ మీద ఒక అబ్బాయి వెళ్తూ ఉంటాడు. నాయనా కొంచెం నన్ను కొంచెం అక్కడ తీసుకెళ్ళవంటే, ఇక నాకేం పని లేదు నిన్ను తీసుకు అని పడిపోయా. ఇక ఆటో వాళ్ళది ఇటు వచ్చి చూసి చేసి వెళ్ళిపోవడం, ఏమి డబ్బులు ఏమి ఇయ్యదులే అని, ఎవరు పలకరించట్లేదు, అడిగినా ఎవరు సాయం చేయట్లేదు, నడవలేని కష్టమైన పరిస్థితిలో ఉంది. ఒక కుర్రాడు చూశాడు, 25 ఏళ్ళు ఒకడు చూశాడు, ఏమిటి ఈవిడ అందరినీ ఏదో ఆశగా అడుగుతోంది, వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, ఆశగా చూస్తోంది, ఎవరు పట్టించుకోవట్లేదు, ఏం కష్టం వచ్చిందమ్మా అని చెప్పి అడిగాడు. ఏం లేదు బాబు, ఇవాళ ఏమిటో ఇబ్బందిగా ఉంది, వయసు సహకరించట్లేదు, వాతావరణం ఇబ్బంది పడుతోంది, ఇల్లు దగ్గరలోనే ఉంది, ఏ ఆటోలో వెళ్ళడానికి ఆ డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం నాకు లేదు, కొంచెం ఎవరన్నా దింపుతారేమో అని చూస్తున్నానంటే, పదావా నేను నిన్ను దింపుతానంటే, లేదునైనా అందరిలాగే నీకు పని ఉంటుంది కదా, నువ్వు మాత్రం ఎందుకు పాడు చేసుకోవడం పని అంటే, లేదమ్మా నేను ఏదో ఇక్కడ ఒక హోటల్లో పనిచేస్తున్నాను, ఏముంది 2 నిమిషాలు లేట్ అయితే ఓ 10 నిమిషాలు లేట్ అయితే మా వానరు తిడతాడు, అంతకుమించి ఏముంది, నిన్నైతే సురక్షితంగా అక్కడ దించేసి వస్తాను పదమ్మా, ఈ పరిస్థితిలో నువ్వు వెళ్ళావు. అక్కడికి దించి ఇంటి దగ్గర దించిన తర్వాత ఇంటి దగ్గర అక్కడ డ్రాప్ చేసిన తర్వాత చూస్తాడు, 10 మంది అంగవైకల్యం కలిగిన పిల్లలు.
హ్మ్.
వీళ్ళంతా ఎవరమ్మా అంటే, బాబు రోడ్ల మీద వదిలేసిన అంగవైకల్యం కలిగిన పిల్లలు ఎవరూ పట్టించుకోకపోతే తీసుకొచ్చి పెంచుతున్నాను. వాళ్ళ కోసమే ఇగో ఈ పిండి వడియాలు ఎండలో ఆరబెట్టి బయటికి వెళ్ళి అమ్ముకొచ్చి వాళ్ళకు ముద్ద పెట్టి నేను ముద్ద తింటున్నాను.
హుహు.
ఈ డబ్బుల్లోంచి ఈ పైసల్లోంచి ఆటోకో దేనికో ఇస్తే వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టలేను.
హ్మ్.
అందుకనే ఎవరన్నా సాయం చేస్తే ఇంటి వరకు వద్దాం. నాకు ఒక కొడుకు ఉండేవాడు. ఆ కొడుకు అంగవైకల్యంతోనే ఉన్నాడు. వాడు యాక్సిడెంట్లో చనిపోయాడు. ఇక ఎక్కడ ఇలాంటి పిల్లలు దొరికితే వాళ్ళని తీసుకొచ్చి నా కొడుకులాగే పెంచాను.
హ్మ్.
వీళ్ళందరిలో నా కొడుకుని చూసుకుంటాను. నాకు కాలక్షేపం అయిపోతుంది. ఒక్కసారి ఆశ్చర్యపోయాడు, ఇలాంటి వాళ్ళు ఉంటారా? బయట పిల్లల్ని, అందులో ఈ కాళ్ళు చేతులు లేని వాళ్ళని సొంత పిల్లల్లాగా భావించి వాళ్ళ సేవ చేయడమే కాదు, వాళ్ళ కోసం కష్టపడ్డం ఈ వయసులో.
హ్మ్.
రానైనా ఈలోపు ఆలోచిస్తుంటే, రానైనా నీకు కూడా ముద్ద పెడతానంటే ఒక ముద్ద ఆమె చేత్తో తింటే కళ్ళమ్మటి నీళ్ళు అలా కారిపోయి, అమ్మా నేను కూడా సాయం చేస్తాను నీకు అని వచ్చి రోజు వచ్చి కాసేపు కూర్చొని సాయం చేసి, మళ్ళీ అలాంటి పిల్లలు ఎక్కడైనా ఉంటే తీసుకొచ్చి తనతో పాటు ఈమె సాయం చేస్తుంటే, ఒకరోజు ఈ ఎవరైతే హోటల్ నిర్వహిస్తున్నాడో, ఎక్కడైతే హోటల్లో పనిచేస్తున్నాడో ఆ హోటల్లో పనిచేసే యజమాని కొడుకు అమెరికా నుంచి వచ్చి, నాన్న ఇంక నువ్వు అక్కర్లేదు, నువ్వు అమెరికా వచ్చే ఈ హోటల్ అవన్నీ మనకు అవసరం లేదని తీసుకెళ్ళిపోతూ ఆ రన్నింగ్లో ఉన్న హోటలు ఈ కుర్రోడు మీద నమ్మకంతో ఫ్రీగా వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చక్కగా ఈ హోటల్ని బాగా నిర్వహిస్తూ అప్పుడప్పుడు వీళ్ళందరికీ సాయం చేస్తూ అది రెస్టారెంట్గా తీసుకొచ్చి మంచి స్థితిలో నిలబడ్డాడు.
హ్మ్. హుహు. హ్మ్.
కట్ చేస్తే ఈ కథ మనకేం తెలియజేస్తుంది అంటే, అన్నార్థులకి సాయం చేయి, నీ వెనక భగవంతుడు ఎప్పుడూ ఉంటాడు.
హ్మ్.
నువ్వు చేసిన సహాయం ఎవరు గమనిస్తారో గమనించరు, భగవంతుడు మాత్రం ఖచ్చితంగా గమనిస్తాడు. నువ్వు లేని వాళ్ళ కోసమో, కష్టంలో ఉన్న వాళ్ళకో, పేదవాళ్ళకో సాయం చేస్తే ఖచ్చితంగా పరమాత్ముడు నిన్ను ఆదుకుంటాడు ఏదో రూపంలో.
అంతే.
ఎట్నుంచో ఒకటి నుంచి ఆ హస్తం నీకు అందించబడుతుంది. ఇది నిజం.